అదేవిధంగా ఎంపీటీసీ కూడా ఒక కన్వీనరు వస్తాడు మీకు. మరి దీన్ని బట్టి రాష్ట్ర పార్టీ మనకేదైతే కార్యాచరణ ఇచ్చిందో ఆ కార్యాచరణ అంతా కూడా మనము డే బై డే మరి కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలని చెప్తూ, మరి గ్రామాలలో గ్రామ స్థాయిలో ఈ యొక్క మన నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు ఇందాక NVSS Prabhakar గారు వివరంగా షార్ట్ కట్ల ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం విన్నాం. అదేవిధంగా మనం కూడా గ్రామ స్థాయిలో వార్డు మెంబర్ మొదలుకొంటే జెడ్పీటీసీ వరకు కూడా చాలా పెద్ద బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే జెడ్పీటీసీ అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక మండలం నుంచి ముగ్గురా నలుగురా, ఎట్లాగో మన పార్టీ నుంచే పోటీ బాగా ఉంది, మన పార్టీలో ముగ్గురు నలుగురు అన్నట్టుగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మీరు ఈ యొక్క సమావేశం అయిపోయినాక మండల్ వైజ్గా ఆ పేర్లు కూడా మాకు జిల్లా అధ్యక్షుడికి ఇచ్చిపోవాలి. అదేవిధంగా జెడ్పీటీసీ కూడా పేర్లు ఎవరెవరైతే అనుకుంటారో, ఏ జెడ్పీటీసీ స్థానం నుంచి ఎవరు చేయాలనుకుంటారో ఆ పేర్లు కూడా అన్నీ ఇవ్వవలసిన అవసరం ఉంది. మరి మండల అధ్యక్షులకు మరి మండల కార్యశాలలు ఎప్పుడు నిర్వహిస్తారు, రేపటి నుంచి ఎవరు ఏ డేట్ నాడు నిర్వహిస్తారు, ఒక్కొక్క రోజు 2-3 మండలాలు కార్యశాలలు నిర్వహించుకోవాలి. మరి అది కూడా కార్యాచరణ ఉంటుంది, దానికి కూడా మీరు డేట్ ఇచ్చిపోవాలి. ఈ యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి భారతదేశానికి 11 సంవత్సరాల నుంచి వారు ఏం చేస్తున్నారు, ప్రజలకు ఏం చేసిండు, గ్రామాలలో ఏమేమి ఇచ్చిండు అనేది మనము ప్రజలకు వివరించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మొన్ననే చూసినాం, కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి అది ఊరుకు 20 మంది ఉంటే ముగ్గురికి నలుగురికి ఇచ్చుకుంటా దాన్ని పెద్ద ప్రచారం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. మళ్ళా సన్న బియ్యం మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. అది సన్న బియ్యం ఇచ్చేది వాళ్ళు 10 రూపాయలు అయితే మనం 40 రూపాయలు ఇస్తున్నామని అది చెప్పాలి. ఊళ్ళల్లో ఎల్ఈడి లైట్లు అయితేనేమి ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా మనయే ఉన్నాయి, మన స్కీములే ఉన్నాయి. ఇప్పుడు బీజేవైఎం జిల్లా అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ, మరి ప్రజలలో ఇప్పటి నుంచే మనం అందరం కూడా ప్రజాప్రతినిధులు కావాలనుకున్న నాయకులంతా కూడా ప్రజలలోనే ఉండాలి, ప్రజలలో మంచి పేరు తెచ్చుకోవాలి. మరి ఏదన్నా కార్యక్రమాలంటే కూడా మనము నిర్వహించాలి. ఈరోజు రాష్ట్ర పార్టీ ఎంత ఏ ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా వర్క్ చేసి మరి చాలా కష్టపడితేనే మనం తెలంగాణలో ఈ యొక్క తెలంగాణలో మనము అధికారాన్ని పొందగలుగుతాం. మరి ఎంతోమంది సీనియర్ నాయకులు కూడా చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క పార్టీకి సేవ చేస్తూ పార్టీ కోసమే తన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా పార్టీ మీటింగ్లకు కానీ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న చాలామంది నాయకులు ఉన్నారు. మరి కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళు పార్టీకి పనిచేస్తున్నారు. మరి ఇప్పుడు మనకు ఒక అదృష్టంగా ఈ యొక్క ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా పార్టీ కోసం కష్టపడి ఎవరైతే అనుకుంటున్నారో ఎన్నికల రంగానికి దిగవలసిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంకా జర గట్టిగా పనిచేసి మరి అందరం కూడా చాలా మట్టుకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో ఎక్కువ శాతం మనం విజయం పొందవలసిన అవసరం ఉంది. మరి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన ఎండగట్టాలి. మరి ఇప్పుడు 2 సంవత్సరాలు, ఇంచుమించు 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పరిపాలన. వీరు అబద్ధపు హామీలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ మరి బీజేపీ అంటే ప్రజలలో మంచి అవగాహన ఉంది, నరేంద్ర మోడీ గారు అంటే మంచి అభిప్రాయం ఉన్నది. మరి నరేంద్ర మోడీని కానీ మన పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు వారి గెలిచిన నుంచి ఎన్నో సమస్యలు తీరుస్తూ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలాగా కృషి చేస్తుంటూ ప్రజల సమస్యలు కానీ కార్యకర్తల సమస్యలు కానీ.